మనము ఈ యొక్క ప్రార్థనా కార్యక్రమం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండి మహా నేతలను తలపోసుకుంటూ దేవుని స్థుతించే సమయం ఇది ఇంకా ఎవరు కూడా మాట్లాడు మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి దయాడమైన మా ప్రభువా నీకుశ్యములు ఆశీర్వాద కర్తగా నీ కుమారుని నిలబెట్టినందుకు స్తోత్రములు చెల్లిస్తూ ఈ యొక్క హృదయ కాల సమయములో నీ నామములు స్థుతిస్తూ ఉన్న వాక్య పఠనములు అదే విధంగా వాట్య భాగము ద్వారా మాతో మాట్లాడే కార్యక్రమం మీ ఆధిపత్యం కింద జరిగించండి మీ ఆధ్వర్యంలో జరిగించండి కూడా మీకు తెలిసే ఉన్న అప్పగిస్తూ నామమున ప్రార్థి దయచేసి అందరం కూర్చున్నా ఎవరు కూడా మాట్లాడవద్దు సూత్రం ស្ទ ുതി ស្ទោត្រំចល ਿਤ ្ទមោប្រោជីនិតិបញ្ចិតិវិស្ទោត្រំចល ਿਤ ្ទមោស្ទ ുതി ស្ទោត្រំចល ਿਤ ្ទមោតរង្កការមចល ਿਤ ្ទមោស្ទ ുതി ស្ទោត្រំចល యొక్క వాక్యం బట్టి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే క్రీస్తు నందు పుట్టిన నాటి నుండే దేవుడు వారిని సిద్ధపరిచాడు ప్రత్యేకమైనటువంటి పని అవి అక్షరాల రాజశేఖరుడిగా జీవితంలో నెరవేరలేదు ఏంటి ఇక్కడ చూసినట్లయితే అక్కడ ఉంటుంది వాక్యం నటిన మాటలు చూస్తే పని హిషన్ ది గ్రేట్ ఇన్ ద సైట్ ఆఫ్ ది లో అంటే అతడు ప్రభువు చూహాన్ని చెప్పిన మాట ఏంటంటే ఇదిగో లోక పాపములు మోసుకొని పో వారి జీవిత అనుభవాలను

何もない。